నమస్తే, welcome to Deeksha news.
తానూర్లో కన్నుల పండుగగా వినాయక నిమజ్జన శోభాయాత్ర ఆకట్టుకున్న యువకుల నృత్యాలు. తానూర్లో ఆదివారం రాత్రి వినాయక నిమజ్జన శోభాయాత్ర కన్నుల పండుగగా జరిగింది. సర్వజనిక్ గణేష్ మండలి వద్ద సంప్రదాయ వాయిద్యాలతో యువకులు చేసిన నృత్యాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ కార్యక్రమంలో ఎస్ఐ లోకం సందీప్ బందోబస్తును పర్యవేక్షించారు. మండల కేంద్రమైన తానూర్తో పాటు జవుల, బి, ఎల్వి, బెంబర్ గ్రామాల్లో గణేష్ మండలిల ఆధ్వర్యంలో తొమ్మిది రోజుల పాటు శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించి తొమ్మిదవ రోజున నిమజ్జనం చేశారు. శోభాయాత్రలో గ్రామ పెద్దలు, ప్రజాప్రతినిధులు, మహిళలు మంగళహారతులతో పాల్గొన్నారు. గ్రామ అభివృద్ధి కమిటీ ప్రత్యేక ఏర్పాట్లతో నిమజ్జన ఉత్సవాలను నిర్వహించింది. విఠలేశ్వర ఆలయంలో గణేష్ మండలి వద్ద సాంప్రదాయ వాయిద్యాలతో నృత్యాలు, అన్నదాన కార్యక్రమాలు జరుగుతూ గ్రామాల్లో ఆధ్యాత్మిక వాతావరణం కనిపించింది. ఆట వస్తువులు, మిఠాయిల దుకాణాలు ప్రధాన వీధుల్లో స్థానికుల్ని ఆకర్షించాయి. వినాయక నిమజ్జన శోభాయాత్రలో స్థానిక ప్రముఖులు, గ్రామస్తులు, మాజీ సర్పంచ్ తాడేవార్ విన్ఖల్ మాధవరావు పటేల్, ఆలయ కమిటీ అధ్యక్షులు పంగ పండరి, ఉపాధ్యక్షులు ధార్మోడ్ రాములు, మాజీ వీడీసీ అధ్యక్షుడు శివాజీరావు పటేల్, ఆలయ ప్రధాన కార్యదర్శి గోవింద్ పటేల్, అరుణ్ దేశపాండే, ఆలయ కమిటీ సభ్యులు బండారే సోమనాథ్, దేవిదాస్, ఒమాజీ, మారుతి, లక్ష్మణ్, లింబమారుతి, పండరి, ప్రకాష్, యోగేష్, భూమన్న మరియు మండపాల నిర్వాహకులు, యువకులు, భక్తులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సలహాలు సూచనలు ఇవ్వండి. సదా మీ సేవలో దీక్ష న్యూస్.